ఏం చెప్పేది ఏంటి మేడం, స్పాట్లో వాడిని తీసేయాలి అంతే. మాకైతే లేదా ఇక్కడ అప్పు చెప్పండి. ఇప్పుడు ఆ పిల్ల మేడం అసలు చెయ్యని నేరానికి ఎంత దారుణంగా నరకం అనిపించుంటుంది. 25 కత్తిపోట్లు అంటే మెడ దగ్గర పొట్ట మీద చూసిన వాళ్ళు చెబుతున్నారు ఇక్కడ పేగులు బయటకు వచ్చినాయి అంటే అంత కసేం ఉంటుంది మేడం. ఇప్పుడు మామూలుగా చంపేసేస్తే చంపేసేసి వెళ్ళిపోయిందని అనుకోవచ్చు. వాడు డబ్బులు తీసుకునేవాడు ఇబ్బంది అనుకుంటే చంపేసేసి వెళ్ళిపోతే కొనూపిరి తన బతికేదేమో కదా. ఏ స్కూల్ సెలవు కదా, ఇంట్లో ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్న పిల్ల అసలు అట్లా అయిపోయిందంటే అసలు తట్టుకోలేకపోతున్నాం ఫస్ట్ అసలు అది. ఇప్పుడు మా పిల్లలు మాకు అందరికీ ఉంటారు పిల్లలు. ఇప్పుడు పిల్లల్ని ఎవరిని స్కూల్కి పంపించాలన్నా భయమే, ఎటన్నా ఇంట్లో వదిలిపెట్టి బయటకు వెళ్ళాలన్నా భయమే. లాకలేసి వెళ్తున్నాం మేడం ఇప్పుడు 5-6 రోజుల నుంచి. అసలు ఏం జరుగుతుంది ఏంటి అసలు ఈ ఏరియాలో? ఇది అంతకుముందు అక్కడ ఒక మర్డర్ జరిగింది, ఈ ఏరియాలో ఇది మూడోది ఇది.
ఇదే ఏరియాలో ఉంటారా మీరు?
ఇప్పుడు అంత మేము ఎదురుగా ఉంటాం మేడం, స్కూల్ ఎదురుగా. ఈ ఇష్యూస్ ఇది మూడో జరుగుతుందంటే అసలు ఈ ఏరియాలో ఏం జరుగుతుంది అన్నది మాకు అర్థం కావట్లా. నేను 18 ఏళ్ళు ఈ ఏరియాకి వచ్చి నేను అసలు ఎవరికి తెలియదు.
ఆ బాలుడిని చూసిండ్రా ఎప్పుడన్నా మీరు?